నిండా మురికి పట్టిన చొక్కాలు, జేబులో నిండా చిత్తు కాగితాలు. ఓ చెట్టు కింద కూర్చొని కనపడ్డాడు ఓ విధివంచితుడు. నలుగురు తన కోసం రావటం, మాట్లాడడం తనకి ఆశ్చర్యంగా వింతగా అనిపించిందో ఏమో, నోరు మెదపడు. అన్నిటికీ మౌనమే తన సమాధానం. బోధన్లో గత కొన్ని రోజులుగా రోడ్లపై తిరుగుతూ ఉన్నాడనే సమాచారంతో ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ అక్కడికి చేరుకుంది. అతనికి సపర్యలు చేసింది. ఎందుకు ఈ వైరాగ్యం? ఇలాంటి వారికి ఆశ్రయం లేకపోతే అనామకులుగా వారి జీవితాలు వీధుల గుండా గడవాల్సిందేనా? అనుక్షణం ఇలాంటి వారి కోసమే పరితపించే ఇందూరు యువత స్వచ్ఛంద సేవా సంస్థ.